కలలకి ఒక బడ్జెట్ ఉంటుంది. ఒక మూవీస్ లాగా అనుకుందాం అనుకోండి. ఓకే, కలలకు ఒక బడ్జెట్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాహుబలి ఎంతమంది చూసారు? బాహుబలి మూవీ అనగా చాలా మంది ఎస్ నేను చూసాను నేను చూసాను అంటుంటారు. అలానే మనము చూసుకుంటే ఒక telugu సినిమా ఇండస్ట్రీలో ఒక నెలకి ముప్పై నుంచి యాభై సినిమాలు వస్తాయి ఫ్రెండ్స్. యాభై సినిమాలు అంటే యాభై లోపల ఒకటో రెండో హిట్ అవుతాయి మాక్సిమం. ఇప్పుడు అందరు పెద్ద హీరోస్ కానీ పెద్ద బడ్జెట్ ఫిల్మ్స్ కానీ ఒక మంచి స్టోరీ బాగా హిట్ అయింది మూడు స్టోరీస్ మాక్సిమం మూడు ఒక మంత్ లో రెండు లేదా మూడు సినిమాలు telugu హిట్ telugu హిట్ అయినా that's great. జనరల్గా ఒకటో రెండో మాక్సిమం మూడో లేకపోతే నాలుగు ఐదు అంతే. అంతేకాని మిగతా నలభై ఐదు సినిమాలు ఏంటి ఫ్లాప్ పట్టే కదా. ఒక రోజు ఉంటే కొన్ని రోజు కొన్ని సినిమాలు రెండు రోజులు ఉంటే కొన్ని రోజులు కొన్ని సినిమాలు మూడు రోజులు ఉంటే ఒక కొన్ని సినిమాలు ఒకటే ఒక థియేటర్ వాడే చెప్తాడు ముందే, నేను ఒకటే పూట వేసుకున్నా ఆ సినిమా అంటాడు. సో అయితే ఎందుకు మరి బాహుబలి మూవీ కానీ, ఈ అవతార్ మూవీ కానీ, టైటానిక్ మూవీ కానీ కొంచెం famous movies, high budget movies. ఈ జాన్ కార్టర్ కూడా one of the high budget movie my friends. ఇంకా చూడలేదంటే చూడండి, బాగుంటుంది. హిట్ మూవీస్ ఎందుకు ఎందుకు బాగా హిట్ అవుతున్నాయి తెలుస్తుంది, ప్రజలందరికీ తెలుస్తుంది అంటే మన మన చేతన వ్యవస్థ మనము అలానే ఉందన్నమాట. ఓకే, మనం కూడా ఏం చేయాలంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, బట్ అలా కాకుండా మనము కొంచెం సాధన ప్రాక్టీస్ చేస్తుంటే కళలన్నీ మంచి కళలు వస్తుంది, హై బడ్జెట్ మూవీస్ వస్తుంది. ఎగ్జాంపుల్ సింపుల్ సింపుల్ బడ్జెట్ చెప్తాను నేను. ఇప్పటికీ మనము వీలైన మన సాధనా మార్గంలోనే ఉన్నా కానీ ఎప్పుడైతే మెడిటేషన్ తక్కువ అయినప్పుడు నాకేంటే ఎప్పుడు ఒకటి ఫార్ములా ఏంటంటే, ఎప్పుడు ఆకలి వేసినా కానీ ఆకలి వేస్తుంది అయినా కానీ పడుకున్నా అనుకోండి, తినకుండానే పడుకున్నా అనుకోండి, కళ లోపల వెళ్ళి ఎక్కడో చోట తినేస్తుంది. ఆ ప్రాణం అంటారు కదా, ప్రాణం తినేస్తుంది అన్నమాట. అది తృప్తి పడడానికో లేకపోతే దేనికో ఓకే అది తినేస్తుంది అన్నమాట. మన సూక్ష్మ శరీర కళ కళ లోపల వెళ్ళి తినేస్తుంటాం. That's common. అయితే ఇక్కడ విచిత్రం అంటే ఏ రోజైతే నేను కొంచెం రెగ్యులర్గా సాధన, మంచి సాధన ఉందా, ధ్యానం ధ్యానం కరెక్ట్గా చేస్తున్నాను అనుకోండి, నేను ఏంటంటే అద్భుతమైన నెక్స్ట్ వేరే వేరే లోకాలకి వెళ్ళి అద్భుతమైన ఆహార పదార్థాలు, అబ్బా ఎంతో రుచికరమైన ఆహార పదార్థాలు, అబ్బా ఎంత బాగుంది అసలు, ఎంత తృప్తికరంగా అసలు అమేజింగ్ అసలు మనం భూమి మీద కాదు అసలు వేరే వేరే గొప్ప గొప్ప లోకాల్లోంచి అంటే ఆర్డర్ ఎట్లా చేస్తామంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి వస్తున్న ఫుడ్ ఉంటుందన్నమాట. అసలు ఎట్లా ఉంటుందంటే ఒక బాల్ ఇస్తారండి, ఒక ఒక బాల్ ఇంతది. మీరు ఎవరైనా ఇది ఎవరైనా ధ్యాన సాధన చేసే వాళ్ళు వచ్చిన ఫుడ్ చెప్తున్నా అన్నమాట. ఓకే, ఇంత బాల్ ఉంటుంది, ఒక అప్రాక్సిమేట్ చేతుల మధ్యలో పట్టేది ఇంత సైజులో బాల్ ఉంటుంది అన్నమాట. ఆ బాల్ లోపల ఒక పైన లేయర్ ఏమో కొంచెం థిన్ థిన్గా సన్నగా ఉంటుంది. అది పైన లేయర్ కొంచెం టచ్ చేయగానే మొత్తం బాల్ అంతా కూడా ఎలా అంటే ముంజ లో ముంజ లేత ముంజ ఎలా అయితే ఉంటుందో అలా అలా వైట్ కలర్ లో ఉంటుంది అన్నమాట. పైన పుట్టు తీసేసిన ముంజ ఉంటుంది, అలా ఇంత సైజ్ బాల్ అనమాట. ఆ బాల్ లోపల కొంచెం ఇలా టచ్ చేసి హోల్డ్ చేసుకొని తాగుతుంటే ఉంటుంది జ్యూస్. ముంజ ముంజ లోపల ఒక జ్యూస్ ఉంటుంది కదా! స్వీట్‌గా జ్యూస్ ఒకటుంటుంది. లేత ముంజ లోపల స్వీట్ జ్యూస్ భలే ఉంటుంది. అలా కొంచెం థిక్‌గా ఉంటుందిది. ఇంకా ఈ జ్యూస్‌కి మనము ఈ లోకంది కాదు కాబట్టి చెప్పలేము. బట్ ఏంటంటే కొబ్బరి ఆహ్, తియ్యటి కొబ్బరికాయ లోపల లేత ముంజ లోపల కొంచెం ఆహ్, థిక్ చేసి ఇంకొంచెం టేస్ట్‌ని ఇంకొంచెం వంద టైమ్స్ పెంచి అలా ఉంటే ఎంత బాగా అనిపిస్తది మనకి. వావ్! అలా జ్యూస్ అసలు ఎంత తాగుతుంటే మన బాడీ లోపల కూడా రిఫ్రెష్‌మెంట్ అయిపోతారు. ఎంత ఆనందంగా అనిపిస్తది. అలాంటి ఎన్నెన్నో కొత్త కొత్త లోకాల్లోంచి కొత్త కొత్త ఫుడ్స్ అన్నీ వస్తుంటాయన్నమాట. వస్తుంటే అవి తినేస్ అవి తింటూ భలే ఆనందిస్తూ ఉండేవాడిని. కాకపోతే ఎప్పుడైతే మళ్ళీ ఎప్పుడైతే ఆహ్, ఎక్కువ సాధన లేదనుకోండి, కొంచెం నార్మల్ తక్కువే ఉందనుకోండి. అప్పుడేంటంటే ఇక భూమి మీదే ఏదో జీడిపప్పులో, ఏదో ప- పల్లీలో ఏవో ఇక్కడ ఇక్కడ అన్నం తినడం. ఏదో ఇలాంటి ఇక్కడే ఫుడ్ మాత్రం వచ్చి తింటున్నట్టుగా అలా కలొచ్చేదంట. అది అక్కడ కూడా బాడీకి ఈ ఈ బాడీ ఫిజికల్ బాడీకి నరిష్‌మెంట్ కూడా ఉంటుందో ఉండదో తెలీదు గానీ మనకంటే ఒక సాటిస్- సాటిస్‌ఫాక్షన్ కావాలి. అప్పుడేంటో మన బాడీ లోపల ఆకలేస్తుంది. ఈ శరీరానికి ఆకలేస్తుంది. ఏదో విధంగా అడ్జస్ట్ చేయాలి. బ్యాలెన్స్ చేయాలి. ఒకటేంటి నిద్ర పట్టడానికి ఎక్కడన్నా ఆటంకాలు, అడ్డంకులుంటే ఆ అడ్డంకుల్ని తొలగించడానికి వచ్చే కలలన్నమాట.